నమస్తే, TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం మణుగూరులోని ఐలమ్మ నగర్ పూర్తిగా జల దిగ్బంధం. ఐలమ్మ నగర్ గ్రామంలో ఇళ్లలోకి చేరిన వరద నీరు. కట్టవాగు, నేరల చెరువు, అలుగు వాగు పొంగుతుండటంతో 30 కుటుంబాలు జల దిగ్బంధంలో ఉన్నాయి. ఎటు చూసినా నీళ్లే, గ్రామం చుట్టూ వరద. ఇక బిక్కు బిక్కుమంటూ ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని భయభ్రాంతులకు గురవుతున్న ఐలమ్మ నగర్ వాసులు. ఇకనైనా అధికారులు స్పందించి అలుగు వాగు బ్రిడ్జ్ నిర్మించాలని ఐలమ్మ నగర్ వాసులు విజ్ఞప్తిని చేస్తున్నారు.
తల్లి, పెద్దమ్మ తల్లి గడ్డ మీద ఉంది, మనుషుల్ని ఎంత ఇబ్బంది పెడుతుంది, చుక్కాలు చూపిస్తుంది.
అది మేము ఉండే ఇల్లు పరిస్థితి. భయాందోళనలో.
అయ్యో, టైం ఎంత అయిందిరా? ఆ తురకా ఫోన్ చేయరా, వరద వస్తుందని. వీడియో కాల్ చేయి అక్కకి.
మరి మంది ఇంట్లోనే ఉన్నాయా?
ఇప్పుడు కట్టలేకేస్తావు వరదరా?